అన్నం కంటేస్తాను, తీసుకో. అంతేనే. పా పట ఫైవ్ ఇది పెట్టుకొని పోయి.
పెట్టు. చూడు, ఇది కొంచెము మన చేయించామే బాగా ఇట్లా వత్తి ఇట్లా
వత్తల్లన్న
వత్తలు ఇట్లా అటు రాదదే,
పెట్టి వత్తల్ల
మంట తక్కువ నేను పెడతానులే జరిగేది
అంటే తిప్పిలేం కదా, ఇంకా తిప్పి కాసి వత్తల్లా ఎట్లా?
ఉండదు కదా. ఇట్లా ఇట్లా వత్తల అంటే నువ్వు కాలుతుంది ఇది ముందరనే వేసి పారేస్తుంది. అది అది తీసేటప్పుడు కూడా నిదానం తీయాలి చూడు. నన్నే బిలే తీసేటప్పుడు.
రా తీసుకో.
గోవల్ మా ఇంటికాడ సద్దలాల.
అదైనా పగిలిపోయింది దాని మీద బుర్ర వేసినప్పుడు. నిజంగా అన్ని పైనకి వచ్చా కాలువ వల్ల.
అడిగి
పెట్టు గడ పెట్టి ఏంటి అట్లా అంటావు అట్లా
అడిగి సల్లల్ల.
కడిసలా అయిపోయినా అన్ని రెండు జాకెట్లు కుడతా, మూడు జాకెట్లు కుడతా, రెండా? ఇవేటి డ్రెస్సులా?
డ్రెస్సులు
పిల్లల డ్రెస్సులు కదా, పెద్ద పిల్లలే కదా.
పెద్ద పిల్లలు.
మరి టీ తాగు మరి.
ఒక పెద్ద
పట్టు గ్లాసు గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు. బెడ్ తేవాలంటే కదా. పొద్దున్నే లేచి వంట చేసి, మరి పగలంతా మిషన్ కుట్టి, మరి రాత్రికి వంట చేసేదానికి ఇంత ఓపిక. అందుకోసమే బెడ్లు ఇస్తాను, తీసుకొని తిను. ఒక గ్లాసు కానీ ఉండదు టీ.
నెయ్యి అట్లా.
వద్దు తాగు. దాన్ని గ్లాస్ బెడ్తో అద్దుకొని తిను, అది తాగిది ఈ గ్లాస్ తాగు. అది బాగుండదే. ఇలా తొందర తొందర తిను. సాయంత్రం ఐదు గంటల ఆయా గుగ్గుళ్ళు ఎప్పుడు చేయాలా ఎప్పుడు లేదు. నానేస్తే పొద్దున్న నానేస్తే లే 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 తొందర తొందర లేస్తే మరి పని అయిపోతుంది.
నీరసంలే.
తిను తిను నిదానం దీనికి కాసి. ఏ నిదానం నిదానము పొరపోతుంది.
నాన్నట్లేనా ఇవి?
నాన్లేమా
చూడి అని చూస్తలే నా లేకుండా పగులుతాయిలే, చూస్తే పగులుతాయి. ఎన్ని తక్కువ చేసి ఎన్ని ఉంటాయి ఇవి? నానేవు నానేవులే.
కొనుక్కొచ్చి వద్దులే మేము అడుగులు మాయల కర్రీ అన్నాము. కొత్త నాన్న కూరగాయలు తెచ్చుకుంటా.
మరి గుగ్గిళ్ళు అయితే ఉడకడం అయిపోయింది. గుగ్గిళ్ళు ఉడికేసినానుగా, ఉడకడం అయిపోయింది. మనం తాలింపు కోసము అన్ని ఇక్కడ దీంట్లో కట్ట అయితే ఇక్కడ వంచి పెట్టినాను. మరి దీంట్లోకైతే ఒకటి కారం కాకుండా పచ్చిమిరపకాయలు కచ్చిపిచ్చి కొద్దిగా దంచి వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. కారం కంటే పచ్చిమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుంది అన్నారు. అనుకున్నా నేనే బాగుంటుందని పచ్చిమిరపకాయలు వేద్దాం అనుకున్నా. నూనె అయితే చూడండి, ఆల్రెడీ నూనె కూడా పోసిన ఇక్కడ తాలింపు కోసము కావాల్సినంత ఇక్కడైతే కోసేసుకున్నాను. మరి ఎందుకంటే చాలా ఉల్లగడ్డలు కోసేసినాను ఎక్కువగా, ఎందుకంటే వీలైతే మనం చారుగాని చేసుకుందాము అన్నట్టు ఉల్లగడ్డలు ఎక్కువ కోసేసినాను. టమాటాలు మరి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫస్ట్ ఉల్లగడ్డలు తాలింపు అయితే కల్లా నేను పచ్చిమిరపకాయలు దంచుకొని వస్తాను. ఉల్లగడ్డలు ఎక్కువ ఉంటే కానీ టేస్ట్ బాగుంటుంది అనమాట గుగ్గిళ్ళలోకి. ఓకేనండి. మరి ఇవి ఎర్రగైతల కల్లా నేను ఇవి ఉల్లగడ్డలు ఎర్రగైతల కల్లా మనము తొందరగా పచ్చిమిరపకాయలు కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి కొద్దిగా మెదిగి మెదకక దంచేసుకుందామండి. మరి కొద్దిగా ఉప్పు వేసుకొని దంచుకొని వస్తే బాగుంటుంది. గుగ్గిళ్ళ కంటే ముందు తాలింపుకి ఇచ్చి గుగ్గిళ్ళు దీంట్లోకి వేద్దాం. మరి
కారం మిరపకాయలన్నీ ఎక్కువైనా నేను చెప్తాను నీకు.
అవును.
మరి సంగ కండ్లు లేకు ఎవరైనా ఎగిరినాయి రాత్రి పూట. కాదు, మాకం పక్కన పెట్టుకొని అది చూడు, ఇంకా అది మేల్లే ఎట్లుగా కంట్లోకి మిరపకాయలు సిట్లనట్ల కదా. ఎలిమెంటా సీర ఎలిమెంటు అందరు ఇట్లా నేర్చుకోవాలి చూడు, నీ రకాల తెలివి.
పచ్చిమిరపకాయలు తొక్కేస్తాం,
స్పెషల్ ఇదేలే ఈరోజు. పచ్చిమిరపకాయలతో బాగుంటుంది తినేటి ఎప్పుడన్నా.
బాగుంటాయి.
పసుపు గరం మసాలా కూడా చాలు.
కొంచెం పచ్చిమిరపకాయలు వాసన పోయిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని కొంచెం మూత ముత్తుదాము.
ఒకవేళ వాసన బాగాలే ఇంకా నిలబడు.
మూత
ఓకే, ఇలాంటి చేయక గన్న కావాలండి. అది ఇంకా అది తీసుకురా మరి, తీసుకురా. తిందిరా మరి,
తింటున్నాను.
తింటివా? ఎంత తిందిరామ్మ, నువ్వు తింటివా లేదా?
తినలేదన్నా.
గుగ్గుల్లో గుగ్గుల్లో మరి గుగ్గులు తిందిరా, దోశ తింటే తింటివే. సో వేడి వేడి అన్నం లేకైతే సూర్యకి చేసిన గుగ్గిళ్ళు ఎట్లున్నాయో చూద్దామండి, మరి టేస్ట్ చేసి చూద్దామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా. కంది గుగ్గులు కానీ, శనగలు కానీ, పెసలు కానీ, ఆలుసందలు కానీ వేడితో కానీ చేసుకోవచ్చు. వేడి తిన్నా కానీ ఏమంటే మాకు కంది గుగ్గిళ్ళు ఉంటాయి కదా, మాకు పొలాల్లో పడతాయి అనమాట. ఇవి దగ్గర మా చుట్టుపక్కలలోనే పెసలైనా పండుతాయి, ఆలసందలైనా పండుతాయి. కాకపోతే ఎక్కువ టేస్ట్ గల గుగ్గిళ్ళు అంటే కంది గుగ్గిళ్ళే. బా సూపర్ సూపర్ టేస్ట్ అబ్బా, చాలా చాలా బాగుంటాయి. ఏమంటే మటన్ ఒక రకం ఉంటుంది, ఇవి ఒక రకం ఉంటాయి అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, మరి మా కంది గుగ్గులు వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వారితో మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.